హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు చికెన్ పులుసు చేసి చూపిస్తున్నానండి. ఈ పులుసు రైస్లోకైనా బాగుంటుంది, లేదా రాగి సంగటి, జొన్న సంగటిలోకి అయితే ఇంకా బాగుంటుందండి. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పులుసు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అయితే ఈ చికెన్ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకవేళ నా వీడియోస్ చూడడం ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలని కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్ పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కల్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు వేరొక కళాయి స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి చికెన్ని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. చికెన్ ఆయిల్లో పది నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి గరిటెతో బాగా కలుపుకోవాలి. చికెన్ పులుసులోకి చికెన్ పీసెస్ మరీ చిన్నగా ఉండకూడదండి, ఇలా మీడియం సైజులో ఉండాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి మరీ మెత్తగా ఉండకూడదండి, కచ్చా పచ్చా దంచుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయిందండి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు చికెన్ పీసెస్కి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు కూడా ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత చల్లారిన ఉల్లిపాయ టమాటా ముక్కల్ని మిక్సింగ్ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి చికెన్లో వేసేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా గుజ్జుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పులుసు అంత బాగా వస్తుంది. ఉల్లిపాయ గుజ్జును కూడా ఆయిల్లో ఐదు నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత ఒక లీటర్ నీటిని వేసుకోవాలి. పులుసు బాగా పలచగా ఉండాలంటే ఇలా వాటర్ ఎక్కువ వేసుకోవాలండి, లేదా పులుసు చిక్కగా ఉండాలి అనుకుంటే కొద్దిగా వాటర్ తగ్గించుకోవచ్చు. చికెన్ పులుసు పలచగా ఉంటేనే బాగుంటుందండి, అందుకే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు మరగనివ్వాలి.
నేను పచ్చిమిర్చి వేయడం మర్చిపోయానండి. నాలుగు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్లు గసాలు, ఒక టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు యాలకులు, నాలుగు లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, వీటన్నింటినీ మిక్సింగ్ జార్లో మెత్తగా పొడి చేసుకుని కర్రీలో వేసుకోవాలి. మసాలా పొడి మార్కెట్లో కొన్నది కాకుండా ఇలా ఇంట్లో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నదైతే బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ పులుసులో చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చండి. కానీ చింతపండు పులుసుకు బదులు ఇలా టమాటా గుజ్జును వేసుకుని పులుసు చేసుకుంటే పులుసు మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఐదు నిమిషాలు మరిగిన తర్వాత పులుసు పైన ఆయిల్ ఇలా తేలుతుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఇంతేనండి, ఘుమఘుమలాడే చికెన్ పులుసు రెడీ అయిపోయింది. ఈ చికెన్ పులుసు ఇక్కడ మరుగుతుంటే స్మెల్ అయితే ఎక్కడికో వస్తుందండి, అంత ఘుమఘుమలాడిపోతుంది. చూడండి, పీసెస్ కూడా ఎంత బాగా ఉడికాయో. చికెన్ని మనం ఎప్పుడూ కర్రీస్ వండుకుంటూ ఉంటామండి, లేదా ఫ్రై చేసుకుంటూ ఉంటాం. కానీ ఇలా డిఫరెంట్గా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పులుసు రైస్లోకైనా బాగుంటుంది, లేదా రాగి సంగటి, జొన్న సంగటి లాంటి వాటిలోకి చాలా బాగుంటుందండి. కర్రీ ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు కర్రీ టేస్ట్ చేద్దాం. నేనైతే చికెన్ పులుసులోకి రాగి సంగటి చేశానండి. ఈ రాగి సంగటిలోకి చికెన్ పులుసు చాలా బాగుంటుందండి. రాగి సంగటిలోకి ఇలా నెయ్యి వడ్డించుకుంటే చాలా బాగుంటుందండి. రాగి సంగటిలో నెయ్యి వేసుకోకపోతే రాగి సంగటి అంత రుచిగా ఉండదండి. ఇలా నెయ్యి వడ్డించుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు రైసే కాకుండా ఇలా రాగి సంగటి లేదా జొన్న సంగటి చేసుకుంటూ ఉండాలండి. ఇలా సంగటి చేసుకుని చికెన్ పులుసు చేసుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. రాగి సంగటి ఎప్పుడు చేసుకున్నా కర్రీని పొడి పొడిగా కలుపుకోకూడదండి, చాలా జోరుగా ఇలా కలుపుకోవాలి. అప్పుడే సంగటి రుచిగా ఉంటుంది.
పులుసు అయితే చాలా బాగుందండి. అస్సలు మాటల్లో చెప్పలేమండి, అంత టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ చికెన్ పులుసుని ట్రై చేయండి.
అలాగే నేను చేసిన చికెన్ పులుసు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.